రీసెంట్గా రాహుల్ గాంధీ నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల సంబంధించి అక్కడ ఉన్న జనాభా కన్నా ఓటర్లు అధికంగా ఉన్నారు అని తీవ్రమైన ఆరోపణ చేశారు. దీని మీద ఎన్నికల సంఘం రాతపూర్వకంగా కూడా ఇస్తామని చెప్పింది. అసలు ఏం జరుగుతుంది దేశంలో?
అసలు ఒకటే సార్, రాహుల్ గాంధీ ఒక నేషనల్ సెలబ్రిటీ కాబట్టి ఆ విషయం దేశవ్యాప్తంగా అయింది. మేము రెండు వేల నుంచి గగ్గోలు పెడుతున్నాం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అనంతపురంలో జరిగినటువంటి ఈవీఎంలు టెస్ట్ చేస్తే అక్కడ ఐదు వందల ఓట్లు ఉంటే ఏడు వందల ఓట్లు పోలైనాయండి. అలాగే లో కూడా పరిస్థితి, విజయనగరం శ్రీకాకుళంలో కూడా అయ్యే పరిస్థితులు. ఆంధ్రప్రదేశ్లో అనేక ఇక్కడ కానీ రాసేటటువంటి పత్రికలు లేవు, ఆ మీడియా లేదు. కార్పొరేట్ మీడియా ఈ కార్పొరేట్ రాజకీయ పార్టీలకి అనుకూలంగా ఉన్నంత వరకు కూడా నిజం చచ్చిపోతుంది.
ఇప్పుడు
ఎందుకంటే ఎన్నికల సంఘమే ఇక్కడ ప్రధాన దోషి. ఎన్నికల సంఘాన్ని ఆ రాజకీయ నాయకులకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందు ఒక ఒక ఏంటి ఎన్నికల్లో ఉన్నటువంటి ఒక బృందాన్ని, రాజకీయ బృందం లేకుండా ఎప్పుడూ ఉండేది. దానికి సెంట్రల్ కమిటీ సెంట్రల్ మినిస్టర్ని తీసుకుని వచ్చి అక్కడ సుప్రీంకోర్టు జడ్జిని ఆ కమిటీలో నుంచి తీసేసి సెంట్రల్ మినిస్టర్ని అపాయింట్ చేశారండి. అందులో మిగతా వాళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళే. అందుకని వాళ్ళు ఏమనుకుంటే అది జరుగుద్ది. ఆ ఎన్నికల సంఘం కీలుబొమ్మ. ఈరోజు ఎన్నికల సంఘానికి ఏ అర్హత లేదు.
రీసెంట్గా రీసెంట్గా ఆప్ కూడా చాలా ప్రతి బూత్ వారీగా లెక్కలు ఇవ్వటం లేదు, ఈసీ కరెక్ట్గా లేదు అని ఆరోపణ కూడా చేసింది. ఎట్లా చూడాలి?
ప్ర ప్రస్తుతం భారతదేశంలో ఒక విజ్ఞాపనలు పెట్టుకోవడం తప్ప న్యాయం జరుగుతుందనే ఆశతో మాత్రం ఏ రాజకీయ పార్టీ లేదు. ఎవరైనా మోడీ సర్కార్కి ఎవరైతే భజన చేస్తారో ఆ భజన చేసిన ప్రభుత్వానికే మనుగడ. ఈవీఎంలో హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేయాలండి. బ్యాలెట్ ఖచ్చితంగా అమలు చేయాలి. ఆ రోజే ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యానికి అర్థం అర్థం ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరుగుతుంది.